హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో నా గొంతు చూసి ఏమీ భయపడద్దండి. సో ఈ మధ్యన వ్లాగ్స్లో షేర్ చేసుకుంటూ వస్తున్నాను కదా, సో కొంచెం దగ్గదంతా కూడా దగ్గర దగ్గర ఒక 10 to 15 days నుంచి అయితే చాలా ప్రాబ్లంగా అయితే ఉన్నది. మెడిసిన్స్ అవన్నీ కూడా వేసుకుంటున్నా సరే అదంతా కూడా ఏమీ తగ్గట్లేదు. రోజు డైలీ హాట్ వాటర్ అదంతా కూడా తాగుతున్నాను, బట్ అయినా సరే నో రిజల్ట్ అనమాట. సో ఇంక నాకే విసుగొచ్చి అది ఎప్పుడు తగ్గుతుందో తగ్గుతుందిలే అని చెప్పేసి వదిలిపడేశాను. అండ్ ఈరోజు అయితే ఇంట్లో ఎవ్వరు లేరండి. సో ఈరోజు అయితే ఫ్రైడే అనమాట. సో నా స్నానం అదంతా కూడా అయిపోయింది అండ్ పూజ కూడా చేసేసుకున్నాను. ఈరోజు వాకింగ్ అదంతా కూడా కొంచెం త్వరగానే వెళ్ళి వచ్చేసానండి. అంటే మా హస్బెండ్కి కొంచెం ఆఫీస్ వర్క్ ఉన్నదంట. సో బయటకు వెళ్ళాలి అని చెప్పేటప్పటికల్లా కొంచెం నేను వాకింగ్ అదంతా కూడా 9కి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇమీడియట్గా వెళ్ళి ఇంకా వాకింగ్ అదంతా కూడా చేసేసుకుని వచ్చేసి ఇంక స్నానం అదంతా కూడా చేసేసి ఇంకా పనిలో పని పూజ కూడా చేసేసుకున్నాను. అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు ఇడ్లీ అనేది ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో చూపించాను కదా, ఇడ్లీ రుబ్బదంతా కూడా రుబ్బాను అదంతా కూడా అని. సో ఇంకా ఇడ్లీ రుబ్బదంతా కూడా ఉన్నది కదా, ఇంకా ఫటాఫట్ అంటూ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అనేది పెట్టేశాను. అండ్ నైన్కాకి ఈరోజు లంచ్ బాక్స్లోకి కర్రీస్ అయితే ఏమీ ప్రిపేర్ చేయలేదండి. తనకి ఏంటంటే లంచ్ బాక్స్కి ఇడ్లీయే పెట్టమన్నదనమాట. సో అందు గురించి అని చెప్పి మార్నింగ్ ఇంట్లో అయితే అన్నం తినిపించేసాను. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్లోకి అని చెప్పేసి ఇడ్లీ విత్ టమాటో చట్నీ అనేది బాక్స్కి అయితే పెట్టేశాను అనమాట. సో తనైతే స్కూల్కి వెళ్ళిపోయింది. అలాగే మా హస్బెండ్ వర్క్ ఉందని చెప్పేసి అన్నాను కదా, ఆఫీస్ వర్క్, ఆయన అయితే ఇంకా ఆ పని మీద అయితే వెళ్ళిపోయారు. అండ్ ఇప్పుడైతే ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నానండి. అండ్ ఈరోజు అయితే మొన్న ఇంట్లో వర్క్ అదంతా కూడా జరిగింది కదా, కొంచెం టైల్స్ వర్క్ అదంతా కూడా అని. అవి ఏంటంటే కొంచెం క్లాత్స్ ఉన్నాయన్నమాట. అవి సిమెంట్కి ఫ్లోరింగ్ అదంతా కూడా చేయించేటప్పుడు ఆ పని వాళ్ళు యూస్ చేసిన క్లాత్స్ అవన్నీ కూడా కొంచెం డస్టీగా అయితే ఉన్నాయి. సో నేను నిన్న అయితే చక్కగా వేడి నీళ్ళు అవన్నీ కూడా నానబెట్టేసి ఇంకా అవన్నీ కూడా ఈరోజు స్నానం చేసేసిన తర్వాత చక్కగా వాష్ చేసేసి అయితే ఆరబెట్టేశాను. ఎండ అదంతా కూడా మంచిగా అయితే ఉన్నదండి, ఫుల్గా ఎండ వస్తుంది, అలాగే గాలి కూడా వస్తుంది. అండ్ ఇంకా టైల్ అయితే చక్కగా అయితే ఆరిపో వచ్చేసిందండి. చక్కగా ఈరోజు మార్నింగ్ నుంచి యూజ్ చేసేయడం అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ ఇప్పుడు ఏంటంటే వంట అయితే చేద్దామని చెప్పేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. సో ఈరోజు వంటకి ఏంటంటే నేను ఒక స్పెషల్ రెసిపీ అనేది షేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే వ్లాగ్లో వీలైతే షేర్ చేస్తాను, లేదంటే షార్ట్ వీడియో కిందనైనా సరే పెడతానండి, ఖచ్చితంగా చూడండి. అండ్ ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే బూందీ అన్నమాట. సో చూస్తున్నారు కదా, బూందీతో కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఈ యొక్క కర్రీ అనేది నాకైతే ఫేవరెట్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ యొక్క బూందీ కర్రీతో పాటు రసం అనేది ప్రిపేర్ చేసుకుని ఇంకా వేడి వేడి అన్నంలో తిన్నామనుకోండి భలే ఉంటుందన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీలైతే వ్లాగ్లో కూడా షేర్ చేస్తానండి, చూసేవాళ్ళు అయితే చూస్తారు కదా. అండ్ కంపల్సరీ రెసిపీ నచ్చితే మటుకు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడన్నా సరే ఫెస్టివల్స్కి మనం పిండి వంటలు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఏంటంటే మనకి ఇలాంటి బూందీ మిక్సర్ ఇలాంటివన్నీ కూడా ప్రిపేర్ చేసుకునేటప్పుడు బూందీ మిగిలిపోయింది అనుకోండి, అది తినబుద్ధి అవ్వకపోతే ఇలాగా మనం బూందీ కూర కింద చేసుకున్నా సరే చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ అవన్నీ కూడా ఏంటంటే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఈవినింగ్ టైము లైక్ నైట్ డిన్నర్కి వంటలు చేసే రెసిపీస్లో అయితే ఇలాంటి రెసిపీస్ అయితే ఉంటాయన్నమాట. బూందీ కూర అన్నట్టు, కోడిగుడ్లు ఉక్కిరి అన్నట్టు, నెక్స్ట్ పకోడీ కూర అన్నట్టు, బంగాళదుంప ఉప్మా కూర, ఇలాంటివన్నీ కూడా ఈవినింగ్ మార్నింగ్ వండిన కూరలు లేకపోతే ఈవినింగ్ అయితే ఫటాఫట్మంటూ అయిపోయే రెసిపీస్ అన్నమాట ఇవన్నీ కూడా. సో మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే మా చిన్నప్పుడైతే ఇలాంటివన్నీ కూడా ఈవినింగ్ వండేవారు. సో నాకు ఎందుకో ఈరోజు ఇంట్లో బూందీ ఉంది కదా, సో బూందీతో బూందీ కూర అనేది ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా తీసి అయితే పెట్టుకున్నాను. అండ్ ఆనియన్స్ అవన్నీ కూడా ఇంకా చాప్ అదంతా కూడా చెయ్యాలండి. ఆనియన్స్ చాప్ చేద్దామా లేదంటే ఇంకా గ్రైండ్ చేసేద్దామా అని చెప్పేసి అనుకుంటున్నాను. గ్రైండ్ చేసినా సరే మనకు ఆనియన్ పేస్ట్ అదంతా కూడా కర్రీ కన్సిస్టెన్సీ అదంతా కూడా మంచిగానే వస్తూ ఉంటుంది. సో ప్రాసెస్ అదంతా కూడా ఒకసారి షేర్ చేస్తాను లైట్గానే, ఒకసారి చూస్తూ ఉండండి. సో వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు, ఓకేనా? సో ఈరోజు నేను వేసుకున్న నైటీ మీరు చూసారా? నేను మొన్న పొంగల్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు మమ్మీ వాళ్ళ ఊర్లో కూడా వేసుకున్నాను ఈ యొక్క నైటీ. నేను కేపీహెచ్బి కాలనీలో ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే తీసుకున్నానండి. నైటీ అయితే 300 రూపీస్ అయితే పడిందనమాట. మనకి ఇక్కడ చెస్ట్ పార్ట్ దగ్గర అయితే మంచిగా ఇలా మిర్రర్ వర్క్ అయితే ఉంటుంది. నేనేంటంటే నైటీ అయితే కొంచెం డార్క్ కలర్సే ప్రిఫర్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే మ్యాక్సిమం ఇంట్లో ఉండేటప్పుడు నైట్ డ్రెస్సెస్ అలాగే నైటీసే కదా వేసుకుంటూ ఉంటాము. నాకేంటంటే ఒకటి జబ్బు, వన్స్ ఇంకా వంట మొదలు పెట్టాను అనుకోండి, మాట మాటికి చేయి కడుగుతాను, ఆ చేయి తీసుకొచ్చి నైటీకి పాముతాను అనమాట. సో ఇంకా లైట్ కలర్స్ అంటే కొంచెం మాపు అయితే వచ్చేస్తూ ఉంటుంది కదా, సో అందు గురించి అని చెప్పి నైటీస్ అయితే కంపల్సరీగా అయితే డార్క్ కలర్సే ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే వ్లాగ్ ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. సో అయితే రెసిపీ అదంతా కూడా చూపించేస్తాను, చూస్తూ ఉండండి, ఓకేనా?
సో ఆనియన్స్ అవన్నీ కూడా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేస్తానండి. సో చూస్తున్నారు కదా, మనం ఎలాగో పేస్ట్ కిందనే చేసేస్తామని చెప్పేసి ఇంకా పెద్ద సైజు ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. సో మిక్సీ అయినా సరే గ్రైండర్ అయినా సరే నేను వాడాలి అనుకుంటే ఇక్కడ వాటర్ ప్యూరిటీ ఉంటుంది కదా, ఆ యొక్క ప్లగ్ పాయింట్ దగ్గరే పెట్టుకుంటున్నాను అనమాట. మిక్సీ అయితే రెగ్యులర్గా అయితే ఇక్కడ పెట్టుకుంటూ ఉంటాను, గ్రైండర్ అయితే ఒక్కొక్కసారి అటువైపు అయితే పెట్టుకుంటూ ఉంటాను. కానీ కొంచెం హ్యాండీగా ఉండాలంటే అప్పుడప్పుడు ఈ మధ్యన అయితే ఇక్కడ కూడా పెట్టుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసాను కదా, ఆనియన్స్ దాంట్లో ఏమీ వేయలేదండి, పచ్చిమిరపకాయలు కానీ ఏమీ వేయలేదన్నమాట. సో ఇప్పుడైతే జస్ట్ ఇప్పుడు గ్రైండ్ చేసేస్తాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది. మరీ పేస్ట్లా కాకుండా కచ్చాపిచ్చా కింద నలిగితే సరిపోతుంది అనమాట. యాక్చువల్లీ ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నా సరే బాగానే ఉంటుంది, కానీ నాకు ఇంట్లో పచ్చిమిరపకాయలు అయితే షార్టేజ్ ఉందండి. నెక్స్ట్ ఏంటంటే నేను మజ్జిగ చారు అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఓన్లీ ఒకటే ఒక పచ్చిమిరపకాయ ఉందన్నమాట. సో మజ్జిగ చారులో అది వేసేద్దాము, ఎండుమిరపకాయలు కూడా వేస్తే సరిపోతుంది. సో అందు గురించి అని చెప్పి ఇందులో అయితే నేను అదేంటంటారు పచ్చిమిరపకాయలు అయితే వేయట్లేదు అనమాట. మీ దగ్గర ఉంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని మిక్సీ అయితే ఆడేసుకోవచ్చు.
అండ్ ఇంకా ఇక్కడ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మూకుడు అదంతా కూడా పెట్టేసుకున్నానండి. సో కర్రీకి ఎంత ఆయిల్ అయితే సరిపోతుందో అంత వేసేసుకున్నాను. దాని తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ అదంతా కూడా వేసేసి తగినంత ఉప్పు పసుపు కూడా వేసేసుకుని ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు అనేది చూసుకుని వేసుకోండి. మనం బూందీ అదంతా కూడా ప్రిపేర్ చేసుకునేటప్పుడు అందులో సాల్ట్ ఉంటుంది కదా, సో కర్రీకి ఎంత అయితే సాల్ట్ అనేది సరిపోతుందో చూసుకుని అయితే వేసుకోండి. ఆ ఆనియన్ పేస్ట్ అదంతా కూడా పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత తగినంత కారం అదంతా కూడా యాడ్ చేసేసుకుని అది ఫ్రై చేసిన తర్వాత అందులో తగినంత వాటర్ అదంతా కూడా వేసుకోవాలి. వాటర్ అదంతా కూడా మనకు బాగా మునిగేటట్టు ఉంటే బూందీ అప్పుడైతే సరిపోతుందండి. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా బాయిలింగ్ పాయింట్ వచ్చిన తర్వాత మనం తీసుకున్న బూందీ అదంతా కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి యమ్మీ యమ్మీగా ఫాస్ట్గా 5 మినిట్స్లో అయిపోయే బూందీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ట్రై చేయండి.
సో చూసారు కదండి, మొత్తానికైతే బూందీ కూర అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే రసం అదంతా కూడా పెట్టేస్తాను. రసం అదంతా కూడా నేను వీడియో అయితే ఏమీ షూట్ చేయటం లేదు, అందరికీ తెలిసిందే కదా అని చెప్పేసి. ఈరోజు అయితే చింతపండు రసం అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ యొక్క బూందీ కూరకి మనకి చింతపండు రసం అయితేనే బాగుంటుంది కాంబినేషన్. బూందీ కూరకు కానీ పకోడీ కూరకు కానీ
ఆ యొక్క చింతపండు రసం అయితేనే బాగుంటుంది.
అండ్ ఇంకా చింతపండు రసం అదంతా కూడా పెట్టేయాలి. సో ఇంకా ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంకా బూందీ కూర అదంతా కూడా ఇంకా ఎలా వచ్చిందో జస్ట్ నేను మీకైతే చూపిస్తున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్గా మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకున్నా సరే బాగుంటుంది. బట్ ఈరోజు మార్నింగ్ ఏంటంటే టమాటా చట్నీలోకి నేను కొత్తిమీర అదంతా కూడా వాడేసాను. సో ఇప్పుడైతే ప్రస్తుతం అయితే ఇంట్లోకి అయితే కొత్తిమీర అదంతా కూడా లేవండి. అండ్ రేపు ఎలాగో సాటర్డే కదా, మా ఏరియాలో సంత ఉంటుంది కదా, సో ఇంక వెజిటేబుల్స్ అవన్నీ ఇంకా అప్పుడైతే తెచ్చుకుంటాను. ఇంక ప్రస్తుతానికైతే ఉన్న వాటితో అయితే ఇంకా కాలం అయితే గడిపేస్తాను.
మొత్తానికి అయితే వంట అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. అండ్ ఇప్పుడైతే కారం అదంతా కూడా ఇంకా రెగ్యులర్ వాడుకునేది అయితే అయిపో వచ్చేసింది. ఇంకా కొంచెం ఉంటే అదంతా కూడా ఇంకా కూరలో అయితే వేసేసాను. అండ్ ఇప్పుడైతే ఫ్రిడ్జ్లోంచి కారం డబ్బాలు అవన్నీ కూడా తీసాను. సో నా దగ్గర ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కారాలు అవన్నీ కూడా ఉంటాయండి. కూరకు ఉపయోగించుకునే కారము, అలాగే నాన్ వెజిటేరియన్కి ఉపయోగించుకునే కారము, అలాగే కారంలో ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉపయోగించి తయారు చేసిన కారం, అవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కారాలు అయితే ఉంటాయన్నమాట. సో కారం అదంతా కూడా మనం పట్టించుకుని ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మీ అందరికీ తెలిసిందే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి బూజు అనేది పట్టదు అండ్ కలర్ కూడా రెడ్డిష్గా అయితే ఉంటుందండి. యాక్చువల్లీ కారం అదంతా కూడా నేను లాస్ట్ ఇయర్ సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు మమ్మీ అయితే పట్టించి ఇచ్చిందనమాట. సో మసాలా కారం ఒకటి, కూర కారం ఒకటి అలా అయితే పట్టించి ఇచ్చింది. ఇంకా అవన్నీ కూడా ఇలా డబ్బాలో స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే నేను రెగ్యులర్గా వాడుకోవడానికి వంటగదిలో అయితే ఈ డబ్బాలు పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఎప్పుడో మేము ఎస్ఆర్ నగర్లో ఉండేటప్పుడు ఈ యొక్క డబ్బాలు అవన్నీ కూడా డీమార్ట్లో తీసుకున్నామండి. సనత్ నగర్ డీమార్ట్లో అయితే తీసుకున్నాం అనమాట. సో అప్పటి నుంచి ఈ డబ్బాలే యూజ్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇదేంటంటే పచ్చికారానికి ఉపయోగిస్తూ ఉంటాను ఈ డబ్బా. అండ్ ఇదేంటంటే మసాలా కారానికి అయితే ఉపయోగిస్తూ ఉంటాను. ఈ మసాలా కారం ఏంటంటే only non vegetarian like chicken కానీ మటన్ కానీ రొయ్యలు కానీ వండేటప్పుడు ఉపయోగిస్తూ ఉంటానన్నమాట. ఇందులో ఏంటంటే వెల్లుల్లిపాయలు ఇంకా కొంచెం మసాలా దినుసులు అవన్నీ కూడా వేసి ఇంకా ఆడిస్తారంట కారం అదంతా కూడాని. సో ఇందులో ఏమేస్తారో ప్రాసెస్ అదంతా కూడా నాకు సరిగ్గా అయితే తెలియదండి. బట్ స్మెల్ అదంతా కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ ప్రస్తుతానికైతే ఇందులో నేను రెగ్యులర్గా వాడుకోవడానికి కూర కారం అనేది ఇంకా తీసేసుకోవాలన్నమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను కదా, అంటే ఎక్కువ రోజులు ఉంటుంది కదండి. సో నాకు మర్చిపోకుండా ఉండడం గురించి అని చెప్పి ప్రతి డబ్బా మీద ఇలా పేరు అదంతా కూడా రాసుకుంటాను అనమాట మార్కర్తోని. సో that ఏంటంటే మనకి కారాలు చూడడానికి అన్నీ ఒకేలా ఉంటాయి కానీ టేస్ట్లో డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా. సో అందు గురించి అని చెప్పి ఇలా రాసి పెట్టుకున్నట్లయితే కొంచెం గుర్తుంటుంది అని చెప్పేసి ఇలా డబ్బా పైనే మూత మీద అయితే రాసేసుకుంటాను. సో చెరిపిన అయితే సరే పోదండి. అండ్ ఇదైతే పచ్చికారం అనమాట. సో ఈ ఓన్లీ కారమే, ఇందులో ఏమీ యాడ్ చేయరు. బట్ నేనేంటంటే
ఎండుమిరపకాయలే ఆడించి ఇస్తుంది. బట్ నేను ఏంటంటే ఇందులో ధనియాల పొడి కూడా కల్పించుకుని తెచ్చుకున్నాను అనమాట. సో ఇదైతే ఇప్పుడు ఇందులో అయితే వేసేస్తాను. ఇదైతే అత్తయ్య గారు ఇచ్చిన కారం అండి. ఇదేంటంటే ఓన్లీ ఎండుమిరపకాయలతో ఆడించిన కారం అనమాట. సో ఇదైతే కారం ఘాటు అదంతా కూడా మరీ ఎక్కువగా అయితే ఉన్నది. సో అందు గురించి ఏం చేస్తున్నాను ఏంటంటే ఈ రెండు కారాలు ఉపయోగించేసుకుని కలిపేసుకుని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుని పెట్టుకుంటున్నాను అనమాట. సో ఎప్పుడు ఇదే విధంగా అయితే చేస్తాను. సో అత్తయ్య గారికి ఎక్కడో కొన్నారంట ఈ యొక్క కారం అదంతా కూడా చాలా ఘాటుగా అయితే ఉన్న తేజ అని చెప్పేసి అనేటప్పటికల్లా అత్తయ్య గారు సగం నేను సగం అని చెప్పేసి ఇంకా తీసుకున్నాము. సో ఇదైతే చాలా కారంగా అయితే ఉంటుందండి. ఒక్క స్పూన్ వేసుకున్నాం అనుకోండి గోపు అదిరిపోద్ది అనమాట. సో ఇంకా మేమైతే కారాలు ఇష్టంగానే తింటాం కాబట్టి నేనైతే వాడుకుంటున్నాను. బట్ మొత్తం అంతా ఇదే కారం వాడేసామనుకోండి ఇంకా మరీ ఎక్కువ కారం ఘాటు అదంతా కూడా ఉంటుందని చెప్పేసి అటు ఇటు కొంచెం కొంచెంగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇక్కడ వరకు ఈ కారం అయితే వేసాను. అండ్ దాని తర్వాత మమ్మీ ఇచ్చిన కారం అదంతా కూడా వేసేస్తున్నానండి. సో ఇందులో ధనియాల పొడి కూడా వేయించేసాను. బాగుంటుంది కూరల్లోకి కానీ ఫ్రైల్లోకి కానీ వేసుకుంటే చాలు. ఇంకా కావాలంటే మళ్ళీ వాడుకొని ఇంకా తీసుకోవచ్చు లోపల నుంచి, మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి ఎంత కావాలంటే అంత. మళ్ళీ అన్నీ ఒకేసారి డబ్బా నింపేసుకున్నాం అనుకోండి మళ్ళీ వేస్ట్ కదా. సో ఇంకా రెండు కారాలు వేసాను కదా, ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు అయితే ఇలాగా మిక్స్ చేసేస్తున్నాను. సో that ఏంటంటే మన కారం అనేది కరెక్ట్గా అయితే వస్తుంది. మరీ ఎక్కువ కారం ఉండదు, అలాగని తక్కువ కారం కూడా ఏం ఉండదు. అడుగు వరకు ఇంకా స్పూన్ పెట్టేసి ఇలా కలిపేస్తున్నాను అనమాట. కారం ఆడించేటప్పుడు కొంచెం పసుపు కూడా వేస్తారండి, కొంచెం కలర్ కూడా మంచిగా అయితే వస్తుంది. కొంతమంది అయితే వేసుకోరు కానీ కొంతమంది అయితే వేస్తారు. సో ఇంతకుముందు మా అమ్మమ్మ ఇచ్చేటప్పుడు కారంలో అయితే పసుపు వేసేది కాదనమాట. ఓన్లీ ఎండుమిరపకాయలతోనే కారం అదంతా కూడా ఆడించేది. బట్ నేను ఏంటంటే కారం అదంతా కూడా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి పట్టుకుని వెళ్ళడం ఏంటంటే చాలా తక్కువ అనమాట. ఒకసారి ఎప్పుడో మసాలా కారం కావాలని చెప్పేసి వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా వేయించుకుని మరీ పట్టుకుని వెళ్ళాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే అది కొంచెం బూజు పట్టేసినట్టు అయితే అయిపోయిందనమాట. అప్పటి నుంచి కారం అదంతా కూడా ఇంకా తెచ్చుకోవడం మానేశాను. మళ్ళీ ఒక 2 ఇయర్స్ నుంచి అయితే కారం అదంతా కూడా ఇంకా తెచ్చుకుంటున్నాను.
ఎంతైనా సరే బయట ఆడించుకునే దానికి అలాగే మనం రెడీమేడ్ ప్యాకెట్స్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. సో ఇంకా నాకు ఇది వాడడం అలవాటు అయిపోయిన దగ్గర నుంచి కారం ఆడించుకున్న కారమే ఇంకా వాడుతున్నాను అనమాట. సో మొత్తానికి అయితే కారం అదంతా కూడా ఇంకా ఇలా కలిపేసి అయితే పెట్టేసుకున్నాను డబ్బాలో. అండ్ ఇదైతే మసాలా కారం అండి. ఇదైతే ఆల్మోస్ట్ ఇక్కడ వరకు ఉన్నది కదా. సో ఇంకా చికెన్ కూర మటన్ కూరలోకి ఏంటంటే ఇది వేస్తాను, కొంచెం ఇది కూడా వేస్తాను. ప్రస్తుతానికి అయితే ఇది సరిపోద్ది, అందు గురించి అని చెప్పి ఈ మసాలా కారం అయితే నేను ఏమీ వాడలేదన్నమాట. ఈ డబ్బా పైన కూడా మసాలా కారం అనేది రాసాను. సో అది ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలి. అండ్ ఇక్కడ అయితే రాగిపిండి అయితే వేస్తున్నానండి డబ్బాలో. రాగిపిండి కూడా వాడుకునేది అయితే బయట పెడతాను కదా, అదైతే అయిపో వచ్చేసింది. సో ఇంకా ఎలాగో ఫ్రిడ్జ్ తీసాను కదా, ఫ్రిడ్జ్లో అయితే ఈ యొక్క రాగిపిండి కూడా స్టోర్ చేసుకుని అయితే పెట్టుకుంటాను. సో ఇంకా ఇక్కడ బయట ఉన్న డబ్బాలో కొంచెం పెట్టేసుకుంటే ఇంకా అన్నీ కూడా ఒకేసారి పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే బయటకు తీసి డబ్బాలోకి అయితే చేసుకుంటున్నాను. రాగిపిండి ఏంటంటే మెయిన్గా నైన్గా గురించి రాగి జావ అనేది చాలా ఇష్టంగా అయితే తాగుతూ ఉంటుందండి. సో ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ బదులు నేను రాగి మాల్ట్ అనేది చేసేసి అయితే ఇచ్చేస్తాను. అందులో కొంచెం ఉప్పు జీలకర్ర పొడి చేసేసి ఇంకా వేసేసి ఇంకా రాగి మాల్ట్ చేసేస్తే చాలా ఇష్టంగా అయితే తింటదన్నమాట. చాలా మంచిది కదా. సో ఇంకా ఇవైతే కాఫీ పొడి డబ్బాలన్నమాట. సో గాజువి. సో నేను వేస్ట్ చేయకుండా ఇలా రీయూజ్ అయితే చేసుకుంటూ ఉంటాను. సో ప్రస్తుతానికి అయితే ఇప్పుడు సరిపోతాయి. ఇవైతే ఇక్కడ పెట్టేసాను. అండ్ ఇదైతే ఇంకా లోపలైతే పెట్టేయాలి. సో చూస్తున్నారు కదా, మళ్ళీ మమ్మీ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే ఆడించుకుని అయితే తెచ్చుకోవాలి.
ఇంకా ఇప్పుడైతే మజ్జిగ చారు అదంతా కూడా ఇంకా తాలింపు పెట్టేస్తున్నానండి. సో యాక్చువల్లీ ఈ యొక్క మజ్జిగ చారు అదంతా కూడా ముందు రోజు ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ పెరుగు అదంతా కూడా ఇంకా పుల్లబడకపోవడంతో ఇంకా ఆ రెసిపీ అదంతా కూడా ఈ రోజుకైతే షిఫ్ట్ చేసేసాను. యాక్చువల్లీ మా హస్బెండ్కి నైనికాకి ఇద్దరికి మజ్జిగ చారు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. నాకైతే స్మెల్ అదంతా కూడా చాలా ఇష్టం అండి. మజ్జిగ చారు కానీ అలాగే ఆవళ్ళు కానీ స్మెల్ అదంతా కూడా ఇష్టం, కానీ తినైతే తిన్ననమాట. అండ్ పెరుగు అదంతా కూడా చల్లకవ్వంతో మిక్స్ చేసేసి అందులో కొంచెం ఉప్పు పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని అయితే కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడైతే పోపు అదంతా కూడా ఇంకా మూకుళ్ళో ఇంకా వేయించేసుకుని ఈ పోపు అదంతా కూడా మనం మజ్జిగలో అయితే వేసేసుకోవాలి. సో పోపు ఏంటంటే కొంచెం ఆయిల్లో కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి కొంచెం పసుపు వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఆ పోపు అదంతా కూడా ఇలా మజ్జిగలో అయితే వేసేసుకుని బాగా కలిపేసుకున్నాను. సో చెప్పాను కదా పచ్చి ఉల్లిపాయ ముక్కలు అవన్నీ కూడా ఆల్రెడీ వేసేసుకున్నానని చెప్పేసి ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక అరగంట పోయిన తర్వాత తిన్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసిన విధంగా అయితే ట్రై చేయండి.
చూసారా, ఇంకా ఇక్కడైతే టవల్స్ అవన్నీ కూడా ఆరబెట్టేసాను. అలాగే కొన్ని పాతవి క్లాత్స్ ఉన్నాయన్నాను కదా, అవి కూడా ఇంకా నానబెట్టినవి అయితే వాష్ చేసేసాను. అండ్ ఇది ఇవన్నీ కూడా నా పాతవండి, కొంచెం బాగానే ఉంటాయి కానీ టైట్ అయిపోయినవి, అక్కడక్కడ చిరుగులు ఉన్నవి, అవన్నీ కూడా నేను కిచెన్లో యూజ్ చేసేస్తూ ఉంటాను. ఇంకా మ్యాట్స్ కిందన అలా యూజ్ చేసేస్తూ ఉంటాను. సో అయితే నానబెట్టేసి వాష్ చేసేసాను. అండ్ ఈరోజు మార్నింగ్ వాకింగ్ అని చెప్పేసి ఈ యొక్క ప్యాంట్, పెలాజో ప్యాంటుని అలాగే ఈ యొక్క టాప్ అదంతా కూడా వేసుకున్నాను. సో వచ్చిన వెంటనే స్నానం చేసేసి ఇంకా ఆ బట్టలు స్వెట్టింగ్ ఉంటాయి కదా, సో అన్నీ కూడా పిండేసుకుని అయితే ఆరేసేసాను అనమాట. గాలి ఒక పక్కన బాగా వేస్తుంది, అలాగే ఎండ కూడా సూపర్ డూపర్ అయితే ఉన్నది. అండ్ ఈరోజు అయితే బాల్కనీ కూడా ఫుల్గా అయితే కడిగేసానండి. అంటే ఈ 2 రోజులు కొంచెం సిమెంట్ వర్క్ అదంతా కూడా జరిగింది కదా, సో మొత్తం ఇంకా బాల్కనీ అదంతా కూడా క్లీన్ చేసేసి ఈ యొక్క డ్రమ్లో వాటర్ అదంతా కూడా ఫిల్ చేసేసి పెట్టుకుంటూ ఉంటాను. సో ఇంకా ఆ వాటర్ కూడా ఫ్రెష్గా మళ్ళీ నింపేసి అయితే ఇంకా పెట్టేసుకున్నాను అనమాట. ఈ డ్రమ్లో ఉండే వాటర్ పాతవి బాల్కనీ అంతా కూడా కడిగేసి మళ్ళీ ఫ్రెష్గా అయితే స్టోర్ చేసుకుని అయితే పెట్టేసుకున్నాను. సో ఇంకా అదనమాట. సో బాల్కనీ అయితే నాకు ఎక్కువగా ఐటమ్స్ అవన్నీ కూడా ఉంచుకోవడం అయితే ఇష్టం ఉండదు. సో ఎవరన్నా సరే బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా నాయిస్ వస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి, డైరెక్ట్గా మాట్లాడుతున్నాను. మా ఇల్లు ఏంటంటే రోడ్డు సైడే ఉంటుంది కాబట్టి కొంచెం నాయిస్ అదంతా కూడా ఎక్కువగా అయితే వస్తుంది. సో అందు గురించి అని చెప్పి డైరెక్ట్గా మాట్లాడడం కన్నా వాయిస్ ఓవరే ఎక్కువ ఇస్తూ ఉంటాను. సో ఇంకా అదనమాట. సో చూస్తున్నారు కదా, ఇంక ఇవన్నీ కూడా ఆరిపోయినాయి. ఇంక చిన్నగా ఫోల్డ్ చేసేసి ఈ బ్యాక్ సైడ్ ఉన్న తీగ మీద అయితే వేసేయాలన్నమాట. సో అది ఇక్కడైతే చారు అదంతా కూడా పెట్టేశాను. చారు ఎక్కువ పెట్టలేదు, ఒక చిన్న గిన్నెడే పెట్టాను, ఎందుకంటే మజ్జిగ చారు కూడా ప్రిపేర్ చేశాను కదా. సో ఇంకా కొంచెమే వేసుకుంటారు, 2 పూటలకి సరిపోతుందిలే అని చెప్పి చిన్న గిన్నెతోనే పెట్టాను అనమాట. సో నేను మజ్జిగ చారు వేసుకోను కాబట్టి చారు అయితే నా గురించి, ఇంక వేసుకునే వాళ్ళు నా వెనక మా హస్బెండ్ వేసుకుంటే వేసుకుంటారు. సో చారు కొంచెం మరిగిపోయిన తర్వాత అప్పుడు పోపేసేస్తే చారు కూడా రెడీ అయిపోతుంది. ఫిష్కి అయితే ఫుడ్ మార్నింగే వేసానండి, అది కొంచెం కొంచెం తింటుంది. ఇందులో అయితే ఒకటే ఒక ఫిష్ అయితే ఉన్నదన్నమాట. సో యాక్చువల్లీ ఈ యొక్క డబ్బాలో లులు మాల్లో నేను బెటా ఫిష్ అనేది తీసుకున్నానండి, అదైతే చచ్చిపోయిందనమాట. సో ఇంకా అది ఒకతే ఉంటుంది కదా అని చెప్పేసి కొన్ని 4-5 ఫిషెస్ అవన్నీ కూడా తీసుకొచ్చాం. ఊరు వెళ్ళేటప్పటికి అవి కూడా చచ్చిపోయినాయి బెటా ఫిష్తో పాటు. ఓన్లీ ఒకే ఒక్క ఫిష్ అయితే మిగిలి ఉన్నది, అదే జాగ్రత్తగా అయితే కాపాడుకుంటున్నాము. సో మొన్న సంక్రాంతి హాలిడేస్కి వెళ్ళినప్పుడు అయితే ఊరు తీసుకుని వెళ్ళలేదండి. కొంచెం ఫుడ్ అదంతా కూడా ఎక్కువ వేసేసి ఇంకా వెళ్ళిపోయాము. ఉంటే ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాం, కానీ పోద్దేమో అనుకున్నాను. బట్ ఏంటంటే లక్కీగా బతికే ఉన్నదనమాట, గట్టి ప్రాణం దీనిది. సో ఇంకా ఇదనమాట. సో కిందనైతే ఉన్నది, నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి అలా అయితే ఉన్నదనమాట. Hi hi. So చూస్తున్నారు కదా, ఇవన్నీ ఏంటంటే ఫుడ్ అనమాట, ఫిష్ ఫుడ్వి. కొంచెం స్మెల్ అదంతా కూడా కొంచెం అదోలా అయితే ఉంటుంది. అండ్ సో చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటాయన్నమాట ఫిష్ ఫుడ్ వేసేవన్నీ కూడా చిన్న చిన్నవి. అండ్ ఇలాంటివే కొంచెం పెద్ద సైజులో కూడా ఉంటాయండి బాల్స్. అవి కొంచెం పెద్ద ఫిషెస్కి అయితే ఇంకా వేస్తూ ఉంటారు. ఇది చిన్న ఫిష్ కాబట్టి తినడానికి అయితే ఇదే ఈజీగా ఉంటాయంట. సో ఇదైతే టూత్పిక్ డబ్బా అనమాట. టూత్పిక్ డబ్బాలో ఇంకా ఫిష్ ఫుడ్ అదంతా కూడా వేసి దాని పక్కనే పెడతాను. సో ఒక్కొక్కసారి నా ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు వేసేసి వెళ్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి అది మర్చిపోయిందంటే నేనన్నా వేస్తాను, లేదు అనుకుంటే మా హస్బెండ్ మార్నింగ్ లెగిసిపోయిన వెంటనే ఒక్కొక్కసారి ఆయన త్వరగా లెగిస్తే ఆయన వేస్తారనమాట. సో నేను లోపల ఫుడ్ అదంతా కూడా ఉన్నదా లేదా అని చెప్పి చూసి అయితే వేస్తూ ఉంటాను. సో అది. సో ఇప్పుడైతే టైము ఎగ్జాక్ట్గా 12:15 అయితే అవుతుందండి. అంటే 10 మినిట్స్ ఇదైతే ఫాస్ట్ అనమాట. 12:05 అయితే అయ్యింది. సో వంట కూడా ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. కరెక్ట్గా చెప్పాలంటే ఒక 20 మినిట్స్లో అయితే వంట అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే టీవీ ఆన్లోనే ఉన్నది, ఏమన్నా వీడియోస్ ఏమన్నా ఒకసారి పెట్టుకుని ఇంకా చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. 12:30 ఆ టైంకి అయితే ఇంకా లంచ్ అదంతా కూడా తినేయాలి. అంటే మా హస్బెండ్ ఆఫీస్ పని మీద వెళ్ళారు అని చెప్పేసి అన్నాను కదా, ఒకవేళ ఆయన వచ్చేసేటట్టు అయితే ఇంకా లంచ్ టైంకి ఇద్దరం కలిపేసి అయితే ఇంకా భోజనం చేసేస్తాము. ఒకవేళ కొంచెం లేట్ అయ్యేలా ఉంటే ఇంకా నేనైతే తినేస్తాను అనమాట. సో అది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. చూసారు కదండి, ఫ్రెష్గా ఇప్పుడే తాలింపు అదంతా కూడా పెట్టేశాను రసాన్ని. సూపర్ అయితే ఉన్నదనమాట, వేడివేడిగా. ఆ పొగలు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో రసం అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఇందాక చూపించాను కదా ఈ యొక్క బూందీ కూర, ఆ బూందీ కూర ఇంకా ఇందులోనే ఉంచేసాను. ఇంకా డిష్ అవుట్ అయితే చేయలేదు, చేయాలి. అండ్ తినేటప్పుడు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఇందులో అయితే మజ్జిగ చారు అదంతా కూడా ఉన్నదండి, చూపిస్తాను. సో చూస్తున్నారు కదా మజ్జిగ చారు అదంతా కూడా. ఇప్పుడైతే చక్కగా పచ్చి ఉల్లిపాయ ముక్కలు అవన్నీ కూడా ఆ యొక్క మజ్జిగ చారులో బాగా నాని మంచి స్మెల్ అయితే వస్తుంది. నాకు ఈ యొక్క మజ్జిగ చారు స్మెల్ ఒకటి, పెరుగు ఆవడ స్మెల్ ఒకటి చాలా ఇష్టం అండి. బట్ రెండు నేనైతే తిన్ను, ఎందుకంటే పెరుగుకి సంబంధించిన ప్రొడక్ట్స్ కాబట్టి నేనైతే ఈ యొక్క రెండు రెసిపీలు తిన్న కానీ స్మెల్ అయితే నాకు చాలా చాలా ఇష్టము. సో ఇంకా ఈ మూడు ఐటమ్స్ అయితే ఈరోజు లంచ్కి అయితే ప్రిపేర్ చేశాను. అండ్ ఇందులో అయితే మార్నింగ్ నైన్కాకి లంచ్ బాక్స్ అదంతా కూడా ఈరోజు ఇడ్లీ పెట్టాను అన్నాను కదా, బట్ నైన్కా ఏంటంటే ఇంకా మార్నింగ్ వైట్ రైస్ అదంతా కూడా బ్రేక్ఫాస్ట్ బదులు తినేసి వెళ్ళింది. ఆ రైస్ ఇంకా మార్నింగే వండేసాను. రోజు అయితే ఆల్మోస్ట్ వైట్ రైస్ అయితే ఇంక మార్నింగే పెట్టేస్తున్నానండి. తన మటుకు కొంచెం రైస్ అదంతా కూడా వండాలంటే ఇంకా సరిగ్గా కుక్ అవ్వదు కదా అని చెప్పేసి ఇంకా ఒకేసారి అయితే మా ముగ్గురికి సరిపడినంత రైస్ మార్నింగే కుక్ చేసేస్తాను. అంటే ఆఫ్టర్నూన్ లంచ్కి ఎంత రైస్ అయితే మాకు సరిపోతుందో అంత రైసుని. అండ్ ఇప్పుడే మా హస్బెండ్ అయితే ఫోన్ చేశారండి. సో ఇంకా ఆయన రావడానికి అయితే ఒక గంట అయితే టైం పడుతుందంట. సో ఇప్పుడు టైం అయితే 12:45 అయితే అవుతున్నది, మీరు చూడొచ్చు. ఇదైతే ఒక 10 minutes fast అనమాట. సో నైన్కా స్కూల్కి వెళ్ళడానికి మేము అలా పెట్టుకుంటూ ఉంటాము. సో మీలో కూడా చాలామంది కొంచెం టైం అదంతా కూడా ఫాస్ట్ పెట్టుకునే వాళ్ళు ఉండే ఉంటారులేండి. సో పిల్లలు ఉండే వాళ్ళు అయితే కంపల్సరీగా ఎక్కువ మంది ఇలాగే చేస్తూ ఉంటారు. అండ్ ఆయన రావడానికి అయితే ఇంకా 1 అవర్ అయితే టైం పడుతుంది. ఏమన్నా కావాలా వచ్చేటప్పుడు అని చెప్పేసి అడిగారు. బట్ నాకైతే ఏం వద్దని చెప్పేసి అన్నాను. బట్ ఏంటంటే అక్కడ అమీర్పేటలో కాకతీయ మెస్ అనేది చాలా ఫేమస్ అండి. మీల్స్ కానీ, నాన్ వెజిటేరియన్ డిషెస్ కానీ, బిర్యానీస్ కానీ చాలా బాగుంటాయి. మేము ఇంతకుముందు ఎస్ఆర్ నగర్లో ఉండేటప్పుడు అయితే అక్కడైతే స్పెషల్ చికెన్ బిర్యానీ, బిర్యానీస్ అవన్నీ కూడా తెచ్చుకుంటూ ఉండేవాళ్ళము. ఒక్కొక్కసారి మేము ఎప్పుడైనా అటువైపు పని మీద వెళ్తునేటప్పుడు మీల్స్ కూడా తెచ్చుకుంటూ ఉంటామండి. చాలా బాగుంటుంది. అమీర్పేటలో ఉంటుందన్నమాట ఆ యొక్క కాకతీయ మెస్. మీలో ఎంతమందికి తెలుసో కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. మనం అక్కడ తినడానికని చెప్పి వెళ్ళామనుకోండి, ఎప్పుడు ఫుల్ రష్ ఉంటుందన్నమాట. ఆ యొక్క టేబుల్స్ వెనకాతలు నుంచోవాల్సి వస్తూ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడైతే తినడం కంప్లీట్ అయిపోతుందో అప్పుడు మనం టేబుల్ అయితే మనం తీసుకునేయడానికైతే అవుతుంది అనమాట. లేదు అనుకుంటే ఇంకా వాళ్ళు తిన్న తర్వాత నెమ్మదిగా వెళ్దాంలే అనుకుంటే అసలు టేబుల్ కూడా దొరకదు, అంత రష్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా ఎలాగో అక్కడికే వెళ్ళాం కదా, ఇంకా బిర్యానీ తీసుకుని వస్తానన్నారు. అండ్ ఈరోజు అయితే వంటదంతా కూడా మీరు చూసారు కదా, కంప్లీట్ అయిపోయింది కదా. సో వంటదంతా కూడా అయిపోయింది అని చెప్పేసి అన్నాను. సర్లే నైట్ ఇంకా వేడి చేసుకుని తిందాము బిర్యానీ, మళ్ళీ ఇటు రాను కదా, చాలా రోజుల తర్వాత మళ్ళీ వస్తాను కదా అని చెప్పేసి ఇంకా బిర్యానీ అయితే తీసుకొస్తానని చెప్పేసి అన్నారనమాట. Fry piece special chicken biryani ఏదో తీసుకొస్తానని చెప్పేసి అన్నారండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా నైన్కా కూడా లేదు కదా, ఇంక నైట్ అయితే ఇంక నైన్కా కూడా ఉంటుంది. సో ఇంకా అప్పుడైతే ఇంకా వేడి చేసుకుని ఇంకా బిర్యానీ అయితే తినేయాలి. సో చాలా రోజులు అయిపోయింది మా హస్బెండ్ ఇంట్లో లేకుండా వ్లాగ్ అదంతా కూడా షూట్ చేయడం అదంతా కూడా అని కొంచెం ఏంటంటే భయం భయంగా కూడా అనిపిస్తూ ఉన్నది. ఇంట్లో నేను ఒకదాన్నే ఉన్నాను కదా, ఎవరో వెనకాతల వస్తునేటట్టు, ఏదైనా సౌండ్ వినిపించినా సరే ఉలిక్కి పడుతున్నట్టు అలా అనిపిస్తూ ఉన్నదన్నమాట. సో అది ఒక్కొక్కసారి అయితే అలా అనిపిస్తూ ఉంటుందండి, నా వెనకాతల ఎవరో తిరుగుతున్నట్టు అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా ఇంట్లో ఎవరు లేకపోతే. సో ఈరోజు అయితే జస్ట్ నేను వ్లాగ్ అదంతా కూడా, నేను ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా ఏమేమి రెసిపీస్ అవన్నీ కూడా ప్రిపేర్ చేశాను అవన్నీ కూడా చిన్నగా అయితే షేర్ చేశాను. వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంకా 10,000 సబ్స్క్రైబర్స్ అవన్నీ కూడా అవ్వడానికి ఇంకా కొన్ని మెంబర్స్ ఉంటే మనకి 10K subscribers అయితే కంప్లీట్ అయిపోతూ ఉంటారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మన వీడియోస్ అవన్నీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే చెప్పండి. సో ఇంకా నా నుంచి ఎటువంటి వీడియోస్ అవన్నీ కూడా మీరు కావాలనుకుంటున్నారో కూడా కిందన మీరు కమెంట్స్ షేర్ చేసినట్లయితే నేను ఆ వీడియోస్ అవన్నీ కూడా షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇంకా నైన్కా ఎగ్జామ్స్ అవన్నీ కూడా ఉన్నాయి కదండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా నైన్కని చదివించడమే సరిపోతుందన్నమాట. ఇంకా తన్ని చదివించి తనకు ఫుడ్ అదంతా కూడా పెట్టి ఇంకా నేను ఇంట్లో పనులు అలాగే ఇంకా నైట్ గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసుకుని పడుకునేటప్పటికి ఇంకా నైట్ 9:30 ఆ టైం అయితే అయిపోతుంది అనమాట. మళ్ళీ తర్వాత రోజు మార్నింగే లెగిసిపోవాలి కదా. సో అది. సో ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. ఇన్నిసార్లు లైక్ చేయండి లైక్ చేయండి అని అంటున్నానని ఏమీ అనుకోవద్దు. మీరు లైక్ చేయడం మూలానే ఎక్కువ మందికి మన వీడియోస్ అవన్నీ కూడా రీచ్ అవ్వడానికి అయితే ఒక స్కోప్ అయితే ఉంటుందన్నమాట. ఇలా ఇన్నిసార్లు లైక్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నానని ఏమీ అనుకోద్దండి. పెద్ద పెద్ద యూట్యూబర్సే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. వాళ్ళకైతే ల్యాక్స్లో వ్యూస్ అయితే ఉంటాయి. బట్ నార్మల్గా ఇంకా మేము షేర్ చేసే వ్లాగ్స్, వాళ్ళు షేర్ చేసే వ్లాగ్స్ అవన్నీ కూడా ఒకేలా ఉన్నా సరే ఎంతైనా సరే వాళ్ళు ఏంటంటే కొంచెం సెలబ్రిటీ స్టేటస్ ఉంటుంది కాబట్టి వాళ్ళకైతే వ్యూస్ అవన్నీ కూడా మంచిగా అయితే వస్తూ ఉంటాయి. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా బాగా పెరుగుతూ ఉంటారు. సో మేము ఎంత కష్టపడినా సరే ఇంకా సబ్స్క్రైబర్స్ అవన్నీ కూడా రావడం అయితే చాలా చాలా కష్టమండి. సో అందు గురించి అని చెప్పేసి వాళ్ళే అడిగితే లేనిది ఇంకా మేము అడిగినా సరే ఏం తప్పేం లేదు కదా. సో అందు గురించి అని చెప్పి లైక్ చేయమని చెప్పేసి అడుగుతున్నాను. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నాను. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you soon in next video friends. Bye friends.